మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. మనకి ద్వాదశ రాశులు ఉన్నాయి. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కూడా
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
వాళ్ళు ఈ ద్వాదశ రాసుల్లోనే వాళ్ళు ఎక్కడో అక్కడ అంటే ఏదో ఒక రాశిలో జన్మించడం, ఏదో ఒక నక్షత్రం మీద జన్మించడం అనేది ఉంటుంది. అంటే మనకున్న 27 నక్షత్రాల్లోనూ 12 రాసుల్లోనూ కూడా ఈ ఎక్కడైనా కూడా జన్మించే అవకాశం ఉంది. అయితే ఆ రాశిని బట్టి అతని యొక్క స్వభావము, లక్షణము, అతని యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపారము, అతని నడవడిక, పేరు ప్రతిష్టలు, అలాగే అతను ఏ సంవత్సరాల్లో వృద్ధి పొందుతాడు, అతని యొక్క నడవడిక ఎలా ఉంటుంది, అతని వివాహము, అలాగే సంతానము, ఇలా ఆరోగ్య విషయాలు, ఆర్థికపరమైన పరిస్థితులు, ఇవన్నీ కూడా అతని యొక్క జీవన విధానం ఎలా ఉంటుంది, అతని యొక్క నడవడిక ఎలా ఉంటుంది అని అన్నీ కూడా మనకి అతను పుట్టిన రాశి మీద అలాగే అతను ఉన్న లగ్నం మీద కూడా ఆధారపడి ఉండడం అనేది జరుగుతుంది. అయితే ప్రతి రాశికి కూడా కొన్ని సహజ లక్షణాలు ఉండడం అనేది జరుగుతుంది. అంటే ఆ రాశాధిపతిని బట్టి ఆ యొక్క రాశి యొక్క సహజ లక్షణాలు ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా కూడా ఎవరైతే ఆ రాశిలో పుట్టిన వ్యక్తి ఉన్నాడో అవి అతను పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనం ఈ ద్వాదశ రాశుల్లో పుట్టిన వాళ్ళ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, వాళ్ళు జీవితంలో ఎటువంటి స్థాయిలో వాళ్ళు ఎదుగుతారు, వీళ్ళ ఆర్థిక పరిస్థితులు, స్థితిగతులు ఎలా ఉంటాయి అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. KARKATAKA రాశి. కర్కాటక రాశికి రాశ్యాధిపతి వచ్చి చంద్రుడు. అయితే సహజ చతుర్థ భావం ఇక్కడికి వచ్చేటప్పటికి అయితే ఇక్కడ వీళ్ళ కానీ ఈ కర్కాటక రాశిలో పుట్టిన వారిని కానీ చూసుకుంటే వీళ్ళు సహజంగానే సుఖానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఎక్కువ కష్టపడకుండా కాస్త కొంచెం అంటే లగ్జరీ లైఫ్కి ఎక్కువగా అలవాటు పడడం అనేది జరుగుతుంది. అయితే కాస్త వీళ్ళు ప్రతిదాన్ని కూడా ఒక అణుకువగాను ఇలా ఉండడం అనేది కూడా జరుగుతుంది. కాస్త ప్రతిదాన్ని కూడా బుద్ధిశీలతతో ఆలోచిస్తారు. కానీ స్థిరత్వమైన స్వభావం అనేది వీళ్ళకి ఒక్కోసారి ఉండకపోవడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు ముఖ్యంగా కానీ చూసుకుంటే ఎవరితోనూ పెద్దగా గొడవలు పెట్టుకోరు. అంటే ఎక్కువగా గొడవలకి వెళ్ళిపోవడం ఇలాంటివి కనపడవు. కానీ వీళ్ళు ఒక పరిధి దాటింది అంటే దాన్ని పట్టుకోవడం కూడా కష్టమే వీళ్ళకి. కాబట్టి ప్రతి పని కూడా ధార్మికంగా చేయడం, ధర్మబద్ధమైన కార్యక్రమాలు చేయాలనే ఆలోచనలు రావడం, ఇలాంటివన్నీ కూడా ఈ KARKATAKA RASI వాళ్ళకి ఉంటాయి. అయితే వీళ్ళు ముఖ్యంగా కానీ చూసుకుంటే జల సంబంధమైన ఏవైతే పనులు ఉన్నాయో వాళ్ళ వ్యాపారాలు ఇలాంటివి కూడా వీళ్ళు చేయడం, లేదా వాటికి సంబంధించిన పదవులు వీళ్ళు చేయడము, యాత్రలు చేయడం, లేకపోతే ఈ కొండలు కోనలు ఇవన్నీ తిరిగి రావడం, ఇలాంటివన్నీ కూడా వీళ్ళు ఎక్కువగా చేయడం అనేది జరుగుతుంది. అంటే లేదా వీళ్ళు చేసే ఉద్యోగాలు కూడా ఎక్కడైనా వీళ్ళు నివసిస్తున్న ప్రాంతానికంటే సరిహద్దుల్లో పనిచేయడము, కొండ ప్రాంతాల్లో పనిచేయడం ఇలాంటివి ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు ఆర్థిక పరంగా కానీ చూసుకుంటే అంత పెద్దగా ఉన్నత స్థాయికి వెళతారు అని చెప్పడానికి లేదు, అలా అని చెప్పి అధోపాతానికి తగ్గిపోతారని చెప్పడానికి లేదు. సామాన్యంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి ఈ KARKATAKA RASI వారికి కానీ చూసుకుంటే ఎక్కువగా శ్రమ పడ్డం అనేది ఉంటుంది. అంటే వీళ్ళకి ఎక్కువగా లగ్జరీ లైఫ్ను అనుభవించాలని ఉన్నా, లేకపోతే అనుభవించినా, ఏ చేసినా కూడా మొత్తానికి వీళ్ళకి శ్రమ అనేది మాత్రం అధికంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి ముఖ్యంగా కానీ చూసుకుంటే సంగీతం, చిత్రకళలు, సినిమా రంగాల్లో వీళ్ళు బాగా రాణించడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు తెల్లని వస్తువులకు సంబంధించిన వ్యాపారాలు, అలాగే తెల్లని వస్తువులు అంటే ఇప్పుడు పాలు, బియ్యము ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటి వ్యాపారాలు వీళ్ళకి నీటికి సంబంధించిన వ్యాపారాలు కలిసి రావడం అనేది వీళ్ళకి ఎక్కువగా జరుగుతుంది. అలాగే వీళ్ళకి 11, 13, 20, 29, 31, 38, 47, 49 సంవత్సరాల్లో వీళ్ళకి అదృష్టం కలిసి వచ్చే అవకాశం అనేది ఎక్కువగా కనబడుతోంది. అయితే ఇక్కడ ముఖ్యంగా కానీ చూసుకుంటే లక్ష్మీ ఆరాధన అనేది వీళ్ళకి ఎక్కువగా చెయ్యాలి. అలాగే వీళ్ళు ముఖ్యంగా కానీ చూసుకుంటే పాదరస శివలింగానికి కానీ, అలాగే కనకధారా స్తోత్రం కానీ నిత్యం పారాయణ చేస్తే వీళ్ళకి జీవితంలో ఏమైనా ఆర్థిక పరిస్థితుల్లో కానీ ఏమైనా తక్కువగా ఉంటే అవి కలిసి రావడం అనేది జరుగుతుంది. అయితే వీళ్ళకి ముత్యం కానీ కనకపుష్యరాగం కానీ ధరిస్తే వీళ్ళకి ఆర్థిక పరంగా మంచి అనుకూలత అనేది ఏర్పడుతుంది. అలాగే ముఖ్యంగా వీళ్ళకి మిత్రులే శత్రువులు అవ్వడం, వీళ్ళ ఎదుగుదల యువతల వాళ్ళు మింగిల్ అవ్వలేకపోవడం, దానివల్ల అప్పటి వరకు వీళ్ళతో బాగున్న వాళ్ళు కూడా శత్రుత్వ స్వభావాలను ఏర్పరచుకోవడం ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అలాగే జీవితంలో మిత్రులే శత్రువులయ్యి వాళ్ళకి ఆర్థిక ప్రగతిని ఏదైతే ఉన్నాయో అది అణగదొక్కడానికి ప్రయత్నించడం అనేది జరుగుతుంది. అంటే మోసం చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ వీళ్ళకి మేష, సింహ, కన్య, తుల, మకర రాశులు చెందిన వాళ్ళు మాత్రమే వీళ్ళకి మిత్రులుగా ఉండడం, సహకరించడం అనేది జరుగుతుంది. అయితే ఈ రాశి వారికి మొత్తానికి ఎన్ని కష్టాలు పడినా కొంత కొలిక్కి అంటే ఒకరి కింద చేపట్టే పరిస్థితి మాత్రం వీళ్ళకి రాదు. అలాగే వీళ్ళు ముఖ్యంగా కానీ వెండి గ్లాసులో ఎక్కువగా మనకు అదే చెప్తారు కదా, పౌర్ణమి పూట ఒక వెండి గ్లాసులో పాలు పోసుకుని చంద్రుడికి నైవేద్యం పెట్టి ప్రతి మాసం యందు వచ్చే పౌర్ణమి రోజు తాగడం వల్ల కాస్త వీళ్ళకి చంద్రదోషాలు పోవడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ శివ పూజ అనేది చేయాలి, శివ పంచాక్షరి సాధన చేయాలి. అలాగే ముఖ్యంగా ఇక్కడ కానీ చూసుకుంటే ఈ రాశి వారికి ఉత్తర దక్షిణ దిశలు మంచివి. అలాగే ముఖ్యంగా కానీ చూసుకుంటే తెల్లని వస్త్రాలు, ముత్యపు రంగులు ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి కలిసి రావడం అనేది జరుగుతుంది. ఇంకా ఈ రాశిలో ఎవరైతే స్త్రీలు ఉన్నారో వాళ్ళు కానీ చూసుకుంటే చంద్రుడు ఎలా అయితే అందంగా ఆకర్షణీయవంతంగా ఉంటాడో ఈ రాశిలో ఎవరైతే స్త్రీలు పుట్టారో వాళ్ళు కూడా అలా అంతే మంచి స్వభావాన్ని గౌరవంగాను అంతే సౌశీలతోనూ ఆకర్షణీయవంతంగాను ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ కొంత వీళ్ళకి మొండితనం, పట్టుదలలు కొంచెం ఉండడం కూడా ఉంటాయి. అయితే వీళ్ళకి కాస్త ఆధ్యాత్మిక భావనలు, ధోరణి అంటే ఎక్కువగా ఏదైనా సరే చివరికి ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళడం అనేది ఉంటుంది. అయితే వీళ్ళకి ముఖ్యంగా కానీ చూసుకుంటే ఈ రాశిలో ఎవరైతే స్త్రీలు ఉన్నారో వాళ్ళకి నేత్ర సంబంధితమైనవి, అలాగే ఎముకలకు సంబంధించిన జబ్బులతోనూ కాస్త ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది. అలాగే కొంత వయసు పెద్ద వయసు వచ్చాక కాస్త హృదయ సంబంధమైన ఇబ్బందులు కూడా ఉండే అవకాశం అనేది ఇక్కడ కనబడుతోంది. ఈ రాశిలో ఎవరైతే భర్త లేక భార్య ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కాస్త ఎక్కువగా అంటే ఈ ఎక్కువగా దైవభక్తి, అలాగే పెద్దల యందు గౌరవము ఇలాంటి ఉన్నవాళ్ళు భర్త లేక భార్యగా లభించడం అనేది జరుగుతుంది. సహజంగానే మనకి ఈ రాశి జలతత్వ రాశి కాబట్టి ఇక్కడ చంద్రుడు పరిపాలిస్తూ ఉంటాడు. అయితే ముఖ్యంగా కానీ చూసుకుంటే ఈ రాశిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాస్త ఈ రాశిలో జన్మించిన వారికి సహజంగానే వీళ్ళు కాస్త అంటే మరీ తెలుపు వర్ణంలో కాదు గోధుమ వర్ణంలో ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు సాధారణంగానే వీళ్ళు కాస్త ఆకర్షణీయవంతంగాను కాస్త సౌష్ఠవంగాను ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు ముఖ్యంగా కానీ చూసుకుంటే అంటే కొంత వీళ్ళకి కొంత వయసు వచ్చాక వీళ్ళు ఊబకాయంతో కూడా ఇబ్బంది పడే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. వీళ్ళ అనవసరమైన ఖర్చులు అంటే వీళ్ళకి జీవితం మధ్యలోకి వచ్చేటప్పటికి అనవసరమైన ఖర్చులు, అధికమైన ధన వ్యయం అయ్యే అవకాశం కూడా ఉంది. అయితే వీళ్ళకి టాలెంట్ ఉన్నా కూడా ఈ KARKATAKA RASI వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి టాలెంట్ ఉన్నా కూడా వీళ్ళకి మధ్య మధ్యలో వీళ్ళకి అవకాశాలు తక్కువగా రావడం అనేది కనపడుతూ ఉంటుంది. అలాగే వీళ్ళు ముఖ్యంగా కానీ చూసుకుంటే చరిత్ర అంటే హిస్టరీకి సంబంధించినవి, అలాగే వైద్య శాస్త్రము అవి ఎక్కువగా వీళ్ళకి ఇష్టంగా ఉండడం అనేది జరుగుతుంది. దాంట్లో కూడా వీళ్ళు రాణించడం అనేది జరుగుతుంది. అయితే వీళ్ళు ఏదైతే చదువు ఉందో ఆ చదువు విషయంలో కాస్త స్థిరత్వం తక్కువగా ఉంటుంది. అయితే చివరికి వీళ్ళు అనుకున్నది సాధించడం అనేది జరుగుతుంది. వీళ్ళ ఆర్థికపరమైన విషయాల్లో కానీ చూసుకుంటే వీళ్ళు ఆ మంచి ఆర్థిక హోదా కలిగి ఉంటారు. అయితే వీళ్ళకి ఒక్కోసారి మధ్యలో జీవితం మధ్యలో వీళ్ళు కొంత స్నేహితుల వల్ల కావచ్చు, బంధువుల వల్ల కావచ్చు, కాస్త మోసపోయే అవకాశం అనేది ఉంటుంది. అలాగే వీళ్ళ జీవితంలో ఎప్పుడైనా సరే ఈ KARKATAKA RASI వాళ్ళు ఆర్థికపరమైన విషయాల్లో ఏదైనా ముఖ్యంగా వీళ్ళకి సంబంధించినవి ఏవైనా ఉంటే అలాంటి విషయాల్లో సంతకాలు పెట్టడం, ప్రామిసరీ నోట్ల మీద వాటి మీద ఇలాంటివన్నీ మాత్రం చేయకూడదు. అలాగే వీళ్ళకి ముఖ్యంగా కానీ చూసుకుంటే నూనె, ఓడలు, మందులు మొదలైన అంశాలు ఏవైతే ఉన్నాయో అవి లాభదాయకంగా ఉండడం అనేది జరుగుతుంది. వీరికి కూడా సంగీతం, చిత్రములు విక్రయించడం ద్వారా కూడా ఆదాయ మార్గాలు పెరిగే అవకాశం అనేది ఎక్కువగా కనబడుతోంది. అలాగే వీళ్ళు కూడా మంచి తత్వబోధకులుగానైతే వాళ్ళు ఏదైతే మార్గంలో ఉన్నారో దానికి సంబంధించిన బోధకులుగాను లేకపోతే వ్యాఖ్యాతలుగాను వ్యవహరిస్తారు. వీళ్ళకి కూడా టీచర్ అంటే ఉపాధ్యాయ వృత్తిలోను, నటన, జ్యోతిష్యం, అలాగే ఈ ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ వాటికి సంబంధించిన విషయాల్లో వాటిల్లో వీళ్ళు బాగా రాణించడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు కూడా రాజకీయ రంగాలు, కళాత్మక విషయాల్లో కూడా మంచి ప్రతిభని కలిగి ఉంటారు. రాజకీయాల మీద మంచి పట్టుత్వం ఈ KARKATAKA RASI వారికి కలిగి ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ వీళ్ళు ఇంట్లో కానీ తమ భార్య బిడ్డలతో కానీ ఇంట్లో వాళ్ళతో కానీ మంచి సత్సంబంధాలు కలిగి ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి కానీ చూసుకుంటే ఈ చంద్రుడి యొక్క అధిపతి అవ్వడం వల్ల ఏది ఒక నిర్ణయాన్ని స్థిరత్వంగా నిర్ణయం తీసుకోలేకపోవడం, మాటి మాటికి వీళ్ళు నిర్ణయాలు మారుతూ ఉండడం అనేది జరుగుతుంది. వీళ్ళకి కొద్దిగా వయసు వచ్చిన తర్వాత కాస్త వీళ్ళకి గొంతుకు సంబంధించిన ఇబ్బందులు, అలాగే దగ్గు, ఆస్మా ఇలాంటి విషయాలు, అలాగే నరాల బలహీనత, ముఖ్యంగా కీళ్ళ నొప్పులు, సరిగ్గా నిద్ర లేకపోవడం ఇలాంటి వాటి వల్ల కాస్త అనారోగ్యాలకు గురయ్యే అవకాశం అనేది కనబడుతోంది. ఇంకా వీళ్ళకి వివాహం కానీ ప్రేమ వ్యవహారాలు కానీ సంబంధించి వచ్చేటప్పటికి వీళ్ళకి కానీ చూసుకుంటే కాస్త వీళ్ళకి అనుకూలమైన వ్యక్తే వీళ్ళకి లభించడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి వైవాహిక జీవితంలో కూడా కొన్ని కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం అనేది కనబడుతోంది. అయితే వీళ్ళ సంతానపరంగా కూడా పురోగతి బాగుంటుంది. వీరికి వృశ్చిక, మీన రాసుల వారితో మంచి సంబంధాలు అనేవి కలిగి ఉంటాయి. ఒకవేళ ఈ రాసులు జన్మ నక్షత్రము తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళు జూన్ 22 నుంచి జూలై 23 వరకు పుట్టిన వారు KARKATAKA RASIగా పరిగణించడంలోకి తీసుకోవాలి. సర్వే జన సుఖినో భవంతు. లోకా సంస్థ సుఖినో భవంతు.